Welcome to MG9 News. పెద్దమర్రివీడు గొల్లెమరుసు రాస్తాను ఇద్దరు వ్యక్తులు కబ్జా వారిపై చర్యలు తీసుకోవాలని రైతులు వినతి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం అల్వాల గ్రామం నుండి గుల్లమరుసు మీదుగా పెద్ద మర్రివీడు గ్రామాలకు మరియు సుమారు 500 ఎకరాలకు దారి కలదని గత 80 సంవత్సరాల నుంచి రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ అదే మార్గం గుండా పోయి వ్యవసాయ పనులు చేసుకునేవారు. అయితే గ్రామానికి చెందిన కురువ బీరప్ప, పెద్దారెడ్డి సోమిరెడ్డి రస్తాకు ఇరువైపులా అటువైపు ఇటువైపు ఒకరున్నారు. ఇరువురు వారి వ్యక్తిగత సమస్యతో సమస్య సృష్టించుకుని గొడవకు చేసుకుని మధ్యలో ఉన్న రస్తాను గుంతలు పెట్టి కంప చెట్లను అడ్డంగా ఉంచి రాస్తా రాకపోకలు లేకుండా మూసివేశారు. దీని ద్వారా వ్యవసాయానికి పోయే రైతులు, రైతు కూలీలు ఇబ్బంది పడుతున్నారని గ్రామ పెద్దలు, గ్రామ పంచాయతీ అధికారులు గ్రామ సమస్యగా పరిగణించి దీన్ని పరిష్కరించి ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా ఆ ఇద్దరి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు, రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, మునిస్వామి, పుల్లన్న, బోయకృష్ణ, దగ్గరయ్య, రాముడు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కర్నూలు జిల్లా రిపోర్టర్ అల్వాల శ్రీనివాసులు.
ఇంకోటి, ఇదేమన్నా ఎలుపు తక్కువ ఉందా? ఆ నువ్వు రెండు లారీలు.
అల్వాల గ్రామంలో ఎర్రనేల రస్తాలో ఒక పెద్ద గుంతలు తవ్వి దాదాపు 2 నెలల కాలం అవుతుందని ఈ రోజే మనము రైతులను విచారిస్తే తెలిసింది. నేను కూడా మా అమ్మను చేనుకాడ వెళ్దామని వెళ్తూ ఉంటే బండ్లు సైడ్కి తిప్పినారు. మెయిన్ ప్రధాన రహదారి ఇది. దాదాపు 40-50 సంవత్సరాలు అయింది ఈ రహదారి గుండా రైతులు పొలం పనులు చేసుకోవడానికి ఎద్దుల బండితో వెళ్తారు, అదేవిధంగా నడిచి వెళ్తారు. అలాంటి దాన్ని ఇటు సైడ్ వాళ్ళు అటు సైడ్ వాళ్ళు ఏదో రస్తాలోకి వచ్చారనే ఒక చిన్న వివాదం కారణంగా రోడ్డుని బ్లాక్ చేసి రైతులకి తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దీనిపైన ఊరు నుంచి కానీ గ్రామం నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. అయితే ఈ రోజు వరకు దీని మీద మాట్లాడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా దీనిపైన మన టౌన్ గోనెగండ్ల సీఐ గారు అయితేనేమి లేకపోతే పెద్దలు అయితేనేమి దీనిపైన చొరవ చూసి తీసుకొని ఈ రస్తను యథావిధిగా నడిచే విధంగా చూడగలరని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ పిల్లలు వెళ్తారు, పెద్దలు వెళ్తారు, ముసలి వాళ్ళు వెళ్తారు, బండ్లు వెళ్తాయి, మోటార్ సైకిల్ కూడా వెళ్తాయి, లేకుంటే మనం వ్యవసాయ పనుల నిమిత్తం చాలా రకాలుగా వాహనాలు కూడా వెళ్తూ ఉంటాయి.
ఈ రహదారి వచ్చేసి గుల్లమరుసు మరియు పెద్దమర్రివీడు కనెక్టివిటీతో అక్కడ దాకా గత 40-50 సంవత్సరాలుగా ఉంది. అదేవిధంగా ఈ దీని యొక్క వెడల్పు ఒక గొలుసు మాదిరిగా వెడల్పుతో ఈ రస్తా ఉంది. అయితే రస్తాను అదే ఆక్రమించుకున్నారని అటు సైడ్ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు, ఇటు సైడ్ రెడ్డి కురువ సామాజిక వర్గం వాళ్ళు రస్తాను వివాదంగా చూసుకుని దాన్ని ఈరోజు గుంత తవ్వి రాళ్ళు కల్లా వేసి ఇబ్బంది పెట్టారు. అయితే అందరికీ ఇబ్బంది, ఊరికి అయితే ఇబ్బంది కాబట్టి దీన్ని తొలగిస్తే, వీలైనంత త్వరగా తొలగిస్తే బాగుంటుందని తెలుపుతున్నాం.
ఇది ఎన్నేళ్ళు ఉంటుంది ఈ రస్తా?
అది ఈ రథ అప్పుడు నుంచి నల్లది నీకు మర్చికొచ్చింది కాదు కదా, ఎవరు పని చేసినారు?
80 ఏళ్ళు అవుతుంది.
80 ఏళ్ళు అవుతుంది చెప్తున్నామా దాంట్లో చెప్పు
70-80 ఏళ్ళు అని చెప్పు.
ఇప్పుడు ఎన్నాళ్ళ బ్లాక్ చేసి?
మాట్లాడదాం. బ్లాక్ చేసి 2 నెలలు అవుతుంది, నెలకు దాటిపోయా.
నెల నెల.
నెలకు దాటిపోయినా?
నెల
2 నెలలు అవుతుందిలే.
ఏమన్నా గ్రామస్తులు చెప్పినారా వచ్చి ఏమన్నా?
ఎవరు చెప్తున్నారు ఇంకా ఇప్పుడు ఏమంటే ఇంకా అట్లే దుబ్బులు పెట్టారు.
వీధుల కానీ అవతల కానీ
అవతల వాళ్ళకి చెప్తే ఇవతల పెరికేస్తే పిలిచి పెట్టేస్తామంటారు.
ఏమన్నా ఇప్పుడు దెబ్బ తిన్నారా ఈ రస్తా నుంచి?
ఈ రథం ఉంటే బండి ఓ రెండు మాటలు వాటపడా ఇంకా మనుషులు కూడా బండి కూడా ఎక్కక మనకు దుబ్బుకొని పోతున్నాం.
ఈ రస్తా ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఎక్కడి నుంచి అక్కడి నుండి వస్తుంది అది రస్తా అది?
అది
పెద్దమర్రి నుంచి గుల్లమరుసు
పెద్దమర్రివీడు నుంచి గొల్లమరసు మీదుగా అల్వాలకి
పెద్ద మరెడ్డి.
వాళ్ళకి.
కనెక్టివిటీ ఉంది.